ఇతని పేరు గోవిందమండి. గోల్మాల్ చేసి బతకటంలో ఇతను ఆరితేరిన మనిషి. గొడ్డలు లేకుండా చెట్టు నరకటం, డబ్బులు లేకుండా పనులు జరిపించుకోవటం ఇతనికి డాల్డాతో పెట్టిన విద్య. మాట వరుసకిప్పుడు ఇతను ఆటోలో ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాడు. కానీ జేబులో ఒక్క పైసా కూడా లేదు. అయినా వెళ్ళిపోతాడండి. ఓయ్, ఎలా అంటారా? మీరే చూడండి.
ఏమిటో ఈ బస్సులు ఒక్కటే టైంకి వచ్చి చావు.
అవునండి, అరగంట నుంచి వెయిట్ చేస్తున్నాను నేను.
ఇంతకీ ఎక్కడికి వెళ్ళాలో తమరు?
గాజువాక.
అర్రే, నేను గాజువాకే వెళ్ళాలండి. ఓ పని చేస్తే ఎలా ఉంటుందండి, ఒక ఆటో తీసుకుని రేటు ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుంటే మీకు టైం కలిసి వస్తుంది, రేటు కలిసి వస్తుంది. ఏమంటారు?
Good idea, wonderful idea.
కదా? ఇక్కడ ఆటోలు ఉన్నట్టుగా లేవు, నేను పక్క వీధికి ఆటో తెస్తాను, మీరు ఇక్కడే ఉండండి. ఇంతకీ మీ పేరేమిటన్నారు?
వెంకట్రావు.
ఇక్కడే ఉండు వెంకట్రావు.
ఏ ఆటో ఆటో ఆపు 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 ఆపోయా. గాజువాక వస్తావా?
రాను సార్.
గాజువాకయ్యా, రెండు రూపాయలు ఎక్కువ ఇస్తాను.
రాను సార్.
హలో, మీరు కూడా గాజువాకేనా?
అవునండి,
మీరేమనుకుంటే ఓ పని చేద్దామా, ఒక ఆటో తీసుకుని ఛార్జీని చెరసగం పంచుకుందామా?
అలాగే చేద్దాం.
మీరు అలా ఉండండి, ఆటో నేను పడతాను. ఏ ఆటో ఆగు ఆగు, ఏ ఆగమనండి ఆగ. గాజువాకు వస్తావా?
రానండి.
ఏ ఎందుకు రావు? ఈ ఏరియా ఎస్ఐ ఎవరో తెలుసా? మా బ్రదరు మేస్టారు. ఎక్కండి మేస్టారు. వెళ్లే దోవలో మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఎక్కించుకు వెళ్ళిపోదామా?
అలాగే.
పోనీ. ఇదిగో వెంకట్రావు రా, ఏమిటలా చూస్తావు? మావాడు ఉత్త అమాయకులే. పోనీ గాజువాక.
ఏ డ్రైవర్, ఇక్కడ ఆపు. నేను ఇక్కడ దిగిపోతానండి.
మీ ఇల్లు ఎక్కడా?
ఇక్కడేనండి, పక్క సందులో నడిచి వెళ్ళిపోతాను.
Thank you.
వస్తానండి.
మీరు కూడా నడిచి వెళ్ళిపోతారా?
అలాగేనండి, మా ఇల్లు ఇక్కడే.
డ్రైవర్, గుండమ్మ కాలనీకి పోని. ఆపాపు ఆపు. ఎంతైంది బాబు?
పదిహేను రూపాయలండి.
Free ride five rupees.
నేను ఈవేళే ఊరి నుంచి వచ్చాను బాబు. రాగానే తెలిసింది మీ నాన్నగారు పోయారని. పీతాంబరం గారు నేను చాలా కాలంగా స్నేహితులు.
క్షమించాలి, మా నాన్నగారు స్నేహితులు ఎవరో నాకు తెలియదు. కాలేజీ నుంచి తిన్నగా షాప్లోకి వచ్చాను.
బాధపడక ఏకాంబరం, క్రమంగా అన్నీ సర్దుబాటు అవుతాయిలే. ఆ ఓ కిలో చింతపండు.
రేయ్, ఓ కిలో చింతపండు కట్టరా.
Ekambaram son of late Peethambaram. నొక్కుతా.
వస్తాను బాబు.
ఆ బాబు పీతాంబరం గారిని పిలువు.
ఇంకెక్కడి పీతాంబరం గారండి, మా నాన్నగారు పోయి ఆరు రోజులు అయిపోయిందండి.
అలాగా? ఆ మహానుభావుడు నా భగవంతుడు అప్పుడే తీసుకెళ్ళిపోవాలా? ఎంత ఘోరం జరిగిపోయింది, ఎంత ఘోరం జరిగిపోయింది.
మా నాన్నగారు మీకు తెలుసా అండి?
తెలుసా అంటే ఏం చెప్పమంటావు బాబు? తండ్రి కొడుకుల్లాగా, గురు శిష్యుల్లాగా ఇద్దరం కలిసిమెలిసి తిరిగేవాళ్ళం. ఒక క్షణం నన్ను మాట్లాడించకు. ఇదిగో మూడు రూపాయలు.
దేనికండి?
క్రితం నెలలో మీ నాన్నగారి దగ్గర ఓ నాలుగు వందల రూపాయలు సరుకులు తీసుకున్నాను. అప్పుడు నా దగ్గర మూడు రూపాయలు తగ్గింది. తర్వాత ఇద్దుగానిలేవయ్యా అన్నాడు మహానుభావుడు. ఇప్పుడు ఆ డబ్బు తిరిగి ఇవ్వడానికి వస్తే ఆయనే లేకుండా పోయాడు.
ఆహా, ఈ రోజుల్లో బతుకున్న వాళ్ళ బాకీలే తీర్చకుండా ఉంటే మీరు చనిపోయిన వాళ్ళ బాకీలు తీర్చడానికి వచ్చారంటే మీరు మనుషులు కాదు, నిజంగా దేవుడు.
ఏం దేవుడో ఏమిటో, ఇక ఈ షాపుకి నాకు రుణం తీరిపోయింది.
ఆగండి సార్, మా నాన్నగారు పోయినా నేను ఇంకా బతికే ఉన్నానండి. మీరు సరుకులు మన షాప్లో తీసుకెళ్ళాలి.
వద్దులే బాబు.
ఏమండాయి, మీరు సరుకులు పట్టుకెళ్ళకపోతే నా మీద ఒట్టే. మీకేం కావాలో చెప్పండి.
ఏమిటో నువ్వు మరీ మొహాట పెట్టేస్తున్నావు. సరే రాసుకో. ఒక సర్ఫ్ ప్యాకెట్, ఒక సనోలా బాటిల్, ఒక హార్లిక్స్ బాటిల్ పెద్దది, రెండు ప్యాకెట్లు చాక్లెట్లు.
బిల్లు మూడు వందల అరవై రెండు రూపాయలండి.
<laughs> అర్రే, పర్సు ఎక్కడ పెట్టాను? ఆ నిన్న విడిచిన జుబ్బాలో పెట్టాను. తమ్ముడు ఏకాంబరం, ఈ సామాన్ ఇక్కడే ఉంచు, నేను వెళ్ళి డబ్బులు తీసుకొస్తాను.
భలేవారండి, మిమ్మల్ని నమ్మపోతే ఈ లోకంలో ఇంకేమైనా నమ్ముతామండి. డబ్బు తర్వాత ఇవ్వచ్చు, సరుకులు పట్టుకెళ్ళండి. పట్టుకెళ్ళండి చెప్తాను.
అరే రే, ఉదార గుణంలో తండ్రిని మించిపోయావా తమ్ముడు ఏకాంబరం. వస్తా.
ఆహా, ఎంత మంచివారు.